రాష్ట్రంలో రైతులకు సరిపడా యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అంబటి బాలచందర్ గౌడ్, మండల సీనియర్ నాయకులు దొమ్మాట మైపాల్ రెడ్డి మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని PACS వద్ద సమయానికి రావాల్సిన యూరియా రాకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజీవ్ రహదారిపై ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ సిబ్బందితో ధర్నా వద్దకు చేరుకుని రైతులను సముదాయించి ధర్నా విరమింపజేశారు. అనంతరం వెలికట్ట చౌరస్తాలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో ఉన్న 200 బస్తాలను పోలీస్ బందోబస్తు నడుమ వ్యవసాయ శాఖ అధికారుల సమక్షంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రైతులు, బీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకు సరిపోయేంత యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
కొండపాకలో రాత్రి పగలు ఏ టైం లేకుండా పడిగాపులు కాస్తూ నిద్ర ఆహారం లేకుండా కూడా మరీ లైన్లో నిలబడతామని మబ్బుల 2 గంటల నుంచి రాత్రి 2 గంటల నుంచి లైన్లో ఉన్నారు. లైన్లో ఉంటే మిస్గైడ్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా కేసీఆర్ 10 ఏళ్ల పాలన చేసిండు. యూరియా కొరత ఉన్నదా? ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా రైతుకు? ఇంకేదైనా కొరత వచ్చిందా రైతుకు? కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, టయానికి రైతు బీమా ఇచ్చిండు, ఎన్నో సౌకర్యాలు ఇచ్చిండు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 నెలల్లో 20 ఏళ్ళు చూపెడుతుండు ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుంది. తుమ్మల నాగేశ్వరం గారు చెప్తుండే ఏంటంటే యూరియా ఉన్నది, మేము కొరత లేదు అంటాడు. కొరత లేదు రా తుమ్మలేశ్వర్ గారు, ఇక్కడ వస్తే ఏర్పడుతుంది. ఇలా మబ్బుల 6 గంటలకే లైన్ కట్టి రోడ్డు ఎక్కి రైతులు ఇలా రోడ్డు మీద నిలబడవలసి వచ్చింది, ధర్నాలు చేయవలసి వస్తుంది. ఎందుకు వచ్చింది ఇది ప్రభుత్వం? ఈ ప్రభుత్వం అసమర్థ పాలన కాకపోతే ఏంటిది ఇది? మీ అసమర్థ పాలనతోటే ఈ ప్రభుత్వము దిగజారుతనం చేస్తుంది, అంతా దిగజారిపోతుంది.
మండల కేంద్రంలోని యూరియా కొరతతో రైతులు మరి రోడెక్కారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఆరుగాలం పండించినటువంటి రైతుల కష్టాలు చూస్తే మరి చాలా బాధాకరమైన విషయం. మరి గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏ రోజు కూడా యూరియాకి కొరత రాలేదు. మరి ఎప్పటికప్పుడు రైతులకు అండగా నిలిచిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి రైతులకు ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతుంది తప్ప న్యాయమే జరగడం లేదు. మరి ఈరోజు యూరియాకు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే 4 ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఒకటే యూరియా బస్తా వస్తుంది. మరి పూర్తి యూరియాను కొరత లేకుండా చేసి వాళ్ళకు న్యాయం చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.